BreakingNews చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను నిలిపివేస్తామని భారత ప్రధాని నరేంద్ర మోదీ తనకు హామీ ఇచ్చారని ఆయన వెల్లడించారు. ఈ నిర్ణయం మాస్కోను ఆర్థికంగా ఏకాకిని చేసే అంతర్జాతీయ ప్రయత్నాల్లో ఒక పెద్ద ముందడుగని ఆయన అభివర్ణిస్తున్నారు. బుధవారం వైట్ హౌస్ లో విలేకరులతో ఆయన మాట్లాడారు. ట్రంప్ కీలక విషయాన్ని వెల్లడించారు. భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడంపై నేడు సంతోషంగా ఉన్నానంటూ కూడా ఆయన వెల్లడించారు. అయితే ఇకపై కొనబోమని ఈ రోజు ఆయన నాకు హామీ ఇచ్చారంటూ మోదీ పేరు చెప్పారు. ట్రంప్ ఈ విషయాలను పేర్కొన్నారు. దీని తర్వాత చైనాను కూడా ఇదే విధంగా ఒప్పిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఉక్రెయిన్తో యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో రష్యా చమురు ఆదాయానికి గండి కొట్టేందుకు వాషింగ్టన్ తీవ్రంగా ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ట్రంప్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఒకవేళ భారత్ ఈ నిర్ణయం తీసుకుంటే అది ప్రపంచ ఇంధన దౌత్యంలో ఒక కీలక మలుపు అవుతుందని వెల్లడించారు. రష్యాకు అతిపెద్ద ఇంధన వినియోగదారులలో ఒకటైన భారత్ వైఖరి మారితే ఇతర దేశాలపై కూడా దాని ప్రభావం పడే అవకాశం ఉందని వెల్లడించారు. అయితే డొనాల్డ్ ట్రంప్ చేసిన ఈ ప్రకటనపై వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయం నుంచి తక్షణమే ఎలాంటి స్పందన అయితే రాలేదు. ప్రధాని మోదీ నిజంగానే ఇలాంటి హామీ ఇచ్చారా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. కాగా ఈ ప్రక్రియ ఒకేసారి పూర్తి కాదని, దీనికి కొంత సమయం పడుతుందని, అయితే త్వరలోనే ఇది ముగుస్తుందని ట్రంప్ తన వ్యాఖ్యలను జోడించారు.